Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా కొబ్బరి పచ్చడి ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. ఎప్పుడూ ఒకలా కాకుండా కొంచెం కొత్తగా ఇలాగ ట్రై చేయండి, చాలా రుచి వస్తుంది. ఇక ఇది వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకుని తీసుకున్నాం అనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మనం ఇడ్లీ టిఫిన్ చేసుకుంటాం కదా, ఇడ్లీలోకి కూడా మనం ఈ చట్నీని యూజ్ చేసుకోవచ్చండి, చాలా రుచి వస్తుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసి దీంట్లోకి ఒక త్రీ స్పూన్స్ వరకు నేను నువ్వులను వేసుకున్నానండి. ఇలాగా నువ్వులను వేసుకొని కలుపుకుంటూ లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం వీటిని కొంచెంసేపు ఫ్రై చేసుకోవాలి. నువ్వులు కొంచెం చిటపటలాడేంత వరకు కూడా మనం వీటిని వేయించుకోవాలండి. ఇవి వేగుతున్నప్పుడు ఇంకో సైడు ఒక బౌల్ తీసుకుని దీనిలోకి కొంచెం నేను నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకున్నానండి. తీసుకొని దానిలోకి వాటర్ యాడ్ చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకున్నాను. ఇక ఇప్పుడు మనకి నువ్వులు కూడా చిటపటలాడుతూ ఉన్నాయి. ఇక ఇప్పుడు ఫ్రై అయిపోయాయండి. వీటిని మనం ఒక బౌల్లోకి వేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకోవాలి. ఇక ఇప్పుడు అదే ప్యాన్లోకి స్టవ్ ఆన్ చేసుకొని అదే ప్యాన్లోకి ఒక వన్ అండ్ హాఫ్ కరెక్ట్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత ఇక్కడ ఏడెనిమిది వరకు కూడా నేను పచ్చిమిర్చిని తీసుకున్నానండి. వీటిని కూడా లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇక చూస్తున్నారు కదా, ఇవి ఫ్రై అయిపోయాయండి. ఇక ఇప్పుడు దీనిలోకి కొంచెం కరివేపాకు వేసుకొని మరొకసారి మొత్తం కూడా కలుపుకొని ఇక ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని వీటిని కొంచెంసేపు చల్లారనివ్వాలి. ఇక ఇప్పుడు ఇంకో సైడు మనం ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి మనం వేయించుకున్నాం కదా నువ్వులు, ఇక ఆ నువ్వులు వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి మొత్తం కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఇలాగ మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇక ఇప్పుడు దీనిలోకి మనం ఫ్రై చేసిన ఇవి మిర్చి కరివేపాకు వేసుకోవాలండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ నేను రాక్ సాల్ట్ తీసుకున్నాను. అలాగే ఒక ఐదారు వరకు కూడా వెల్లుల్లి వేసుకోవాలండి. వీటితో పాటు మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఇక ఆ చింతపండును కూడా వేసుకోవాలి. వేసుకొని ఇక మనం ముందుగానే ఇక్కడ నేను కొబ్బరి ముక్కలను కట్ చేసి పెట్టుకున్నానండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఈ కొబ్బరి ముక్కలు వేసుకొని దీంతోపాటు కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలాగ పసుపు కూడా వేసుకొని ఒకసారి మొత్తం కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఇలాగ గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ చింతపండు రసం ఉన్నాయి కదా, అవి కొంచెం వేసుకొని మరొకసారి మనం గ్రైండ్ చేసుకోవాలండి. మరీ గట్టిగా లేకుండా, అలాగా అని లూజ్గా, మరీ లూజ్గా లేకుండా కొంచెం మీడియంగా ఉండేలాగా చూసుకోవాలి. ఇలాగ గ్రైండ్ చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకోవాలండి. ఇక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి అదే ప్యాన్లోకి మరొక గరిటె వరకు ఆయిల్ వేసుకుని ఇక్కడ నేను వెల్లుల్లిని సగానికి కట్ చేసుకొని వేసుకున్నానండి. అలాగే వేయించిన పల్లీలను కూడా సగానికి కట్ చేసుకుని వేసుకున్నాను. దీంతోపాటు తాలింపు గింజలు కూడా వేసుకుని ఇక మనం లో ఫ్లేమ్లోనే పెట్టుకుని వీటిని కూడా ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత కరివేపాకు కూడా వేసుకొని ఇక ఇప్పుడు దీంట్లోకి మనం రెడీ చేసి పెట్టుకుని కొబ్బరి పచ్చడి వేసుకోవాలండి. వేసుకుని ఒకసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఒకసారి కలుపుకొని మనం కొంచెం పచ్చివాసన పోయేంత వరకు కూడా లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మరి కొంచెం సేపు మనం ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ మనం కొబ్బరి పచ్చి ముక్కలు పచ్చి కొబ్బరి ముక్కలే తీసుకున్నాం కాబట్టి ఇలాగా కొంచెం సేపు ఆయిల్లో ఫ్రై అయితే ఈ కొబ్బరి పచ్చడి చాలా రుచి వస్తుంది. ఇక అంతేనండి, ఎంతో టేస్టీగా ఎమ్మీగా ఉండే మన కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయింది. ఇలాగ హెల్తీగా టేస్టీగా చేసుకోండి, తప్పకుండా మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.